ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా విభజన హామీలు నెరవేర్చడానికి నీతి, నిజాయితీ, చిత్తశుద్ధితో పనిచేసే వారికి రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో ఓటేసి గెలిపించాలని ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కులు ఆత్మగౌరవ యాత్ర గురువారం రాజమహేంద్రవరంలో చేరుకుంది. ఈ సందర్భంగా స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల ప్రాంగణంలో జరిగిన మీడియా సమావేశంలో చలసాని మాట్లాడుతూ ఉత్తర భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్రంలో ఎక్కడ నుండి పోటీ చేసినా తుక్కుతుక్కుగా ఓడించాలని పిలుపునిచ్చారు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వారికి ఎందుకు ఓటేయాలని నిలదీశారు. ప్రత్యేక హోదా విభజన చట్టంలో హామీలు అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు నిస్సిగ్గుగా చేవచచ్చి చేతకాని వ్యక్తులుగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాలకుల కాళ్ల దగ్గర తాకట్టు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు పార్టీలు విడుదల చేసిన ఏ మేనిఫెస్టోలోనూ ప్రత్యేక హోదా విభజన చట్టంలోని హామీల సాధనకు సంబంధించి ఏ ఒక్క అంశాన్ని ప్రస్తావించకపోవడం దారుణమన్నారు. బీజేపీ ఇంత నమ్మక ద్రోహం మోసం చేస్తుంటే ఆంధ్ర పాలకులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ తనయుడు జీవి శ్రీరాజ్ మాట్లాడుతూ ఓటు హక్కు సమర్థవంతంగా వినియోగించుకోవాలని చలసాని యాత్ర చేపట్టడం హర్షణీయమన్నారు. ఆయన చేపట్టిన ఉద్యమానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని, ఆయన గతంలో కూడా హర్షకుమార్ను అరెస్టు చేసిన సమయంలో అండగా నిలబడ్డారన్నారు. వైసీపీ టీడీపీలు ఎన్నికల్లో డబ్బులు పంపకం ప్రారంభించారని ఆరోపించారు. చంద్రబాబు తక్కువ ధరకే మద్యాన్ని విక్రయిస్తామని బహిరంగంగా ప్రకటించడం సరైన విధానం కాదన్నారు. అటువంటి నాయకులను ప్రోత్సహించవద్దని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడు ప్రొఫెసర్ గొలివి అప్పలనాయుడు, పత్తిపాటి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చెందుతుంది. Built own operate transfer to Andhra Pradesh ప్రభుత్వం అంటే మనందరి ప్రజలకు చెందుతుంది గంగవరం పోర్టు. దాంట్లోనే టెన్ పర్సెంట్ వాటా కూడా అమ్మిచ్చేశారు. పావులాబేడకి ఆదానికి అమ్మిచ్చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అమ్మేసింది. అడ్డంగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్లి ఆదాని గారు తాకట్టు పెడుతుంది. దీని మీద చర్చకి రమ్మంటే ఒక్కళ్ళు రారే. ఒకళ్ళని సైకో అని తిడతారు, ఒకళ్ళు శాడిస్ట్ అని తిడతారు, ఒకళ్ళేమో భార్యల గురించి మాట్లాడతారు. దీని మీదేనండి చర్చలో. జీవీకే రెడ్డి గారు ఎవరైతే నాకండి తెలుగు బిడ్డ, ఆయన్ని పీక మీద కత్తి పెట్టారో లేదా బామ ఎలా తీసుకెళ్ళి మూడు రెండు ఎయిర్పోర్ట్లు ఆదాని గారు లాక్కున్నారు. మధుసూదన్ రావు గారు పవర్ ప్లాంట్లు తీసుకున్నారు. జిఎంఆర్ గంది మల్లికార్జునరావు గారు పవర్ ప్లాంట్ రెండు ఆదాని తీసుకున్నారు. కృష్ణపట్నం పోర్టు సెజ్ కూడా బెదిరించి లాక్కున్నారు. ఇంత దుర్మార్గం జరుగుతుంటే మాట్లాడలేని చేతకాని చావ చావలేని వాళ్ళు మన రాజకీయ పార్టీలు ఉన్నారా? ఇవాళ క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్ మొన్న జనవరిలో మొదలైంది భారీ సంఖ్య, భారీగా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఆంధ్రప్రదేశ్కి రావాలా? దాని గురించి ఒక్కడు మాట్లాడలేదు ఇక్కడ రాజకీయ నాయకులు. తెలుగు జాతి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తీసుకెళ్ళి ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారు. ఇప్పుడు ఘనత వహించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చన్నారు. ఈయన మన ఇరవై మూడు ఎండింగ్ నాటికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ రెండు వేల కోట్లు దాదాపుగా. ఏంటండి ఇది? సియాటెల్ వెళ్ళండి, మీరు అమెరికా వెళ్ళండి, గుర్గావ్ వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, చెన్నై వెళ్ళండి, బెంగళూరు వెళ్ళండి, అందులో అత్యధికులు సాఫ్ట్వేర్ వాళ్ళు, ఇండియన్స్లో తెలుగు వాళ్ళు. తెలుగు వాళ్ళు అత్యధికులు కోస్తా రాయలసీమ ప్రజలు, మనం మనం మనాళ్ళు.
అక్కడ పోనీ వాళ్ళు ఏమైనా డెవలప్ అయ్యారు. హైదరాబాద్ మూడు లక్షల కోట్లు చేరుకుంటుంది. మీరు వెరిఫై చేసుకోండి, ఎట్లా కొట్టండి. లాస్ట్ ఇయరే రెండు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల ముప్పై మూడు కోట్లు, తొమ్మిది లక్షల పదిహేను వేల మంది రెండు వేల సంవత్సరం ముందు నాటికి, సంవత్సరం మూడు నెలల ముందు నాటికి రెండు తొమ్మిది లక్షల పదిహేను వేల మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇండైరెక్ట్ ఏడు లక్షలు, ఇవాళ పన్నెండు లక్షలు ఇంకే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇరవై లక్షల మంది అక్కడ ఎంప్లాయ్ అవుతుంటే నా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు పెద్ద మేము ఏ దున్నేసాం దున్నేసాం ఏంటండి మీరు దున్నింది? కేంద్ర ప్రభుత్వానికి మోసి మోసి శాలువాలు మోసారు, వెంకటేశ్వర స్వామి లడ్డూలు మోసుకున్నారు. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు మోసారు, నడుము వంగిపోయింది. ఈయన మోసి మోసి కాళ్ళ మీద పడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కళ్యాణ్ గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం.